కూటమి ప్రభుత్వంతోనే రాష్ట్రం సుభిక్షం, ఇంటింటికి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి. పల్నాడు జిల్లా macherla నియోజకవర్గం కారంపూడి మండలం కేంద్రంలోని ఎస్సీ కాలనీలో తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు శుక్రవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని macherla నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి పాలన ద్వారానే రాష్ట్రం సుభిక్షంగా ఉందన్నారు. ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందిస్తామని తెలిపారు. రాష్ట్రాన్ని ఒకవైపు అభివృద్ధితో పాటు మరోవైపు సంక్షేమం ద్వారా ప్రజలను అభివృద్ధి పరుస్తామన్నారు. తొలుత గజమాలతో స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఇంటింటికి తిరుగుతూ సంక్షేమ పథకాల పాంప్లెట్లను అందించారు. రాష్ట్రాభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్ అన్నారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ macherla నియోజకవర్గం అభివృద్ధికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎనలేని సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులతో పాటు పలువురు స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.